చాలామంది భార్యాభర్తలు ఇక మాకు వయస్సు అయిపోయింది అని జీవితాన్ని సంతోషంగా గడపలేమేమోనని అనుకుంటారు. దానికి ముఖ్యంగా చాలా కారణాలు ఉన్నాయి. దంపతులు అందరూ కూడా ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. వయసు అయిపోయినంత మాత్రాన భార్యాభర్తలు వాళ్ల కోరికలను అణుచుకోవాలని లేదు కదా. వాళ్ళకి అన్ని విధాలుగా ఆరోగ్యం అనుకూలిస్తే తప్పకుండా గడపవచ్చు వాళ్ళు కోరుకున్నట్టుగా సంతోషంగా. భార్యాభర్తల మధ్య ప్రేమ, బంధం తగ్గితే అది చాలా దూరం వెళ్ళిపోతుంది. ఎంత దూరం అంటే కొన్నిసార్లు కొత్త సుఖాల కోసం ఎంత దూరం అయినా దిగజారిపోవడానికి కూడా ఆలోచించరు. అందుకే భార్యాభర్తలలో ఒకరు దారి తప్పినా చాలా ప్రమాదం అని అంటుంటారు పెద్దవాళ్ళు. భర్త గాని భార్య గాని ఒకరు దారి తప్పినా నష్టపోయేది వాళ్ళు మాత్రమే కాదు. మోతం కుటుంబం నష్టపోతుంది, బజారున పడుతుంది అని గుర్తుచండి. అందరూ ఇలాగే ఉంటారు అని చెప్పడము లేదు. కానీ జాగ్రత్త వహించాలని మాత్రమే చెప్పాడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలు పెరుగుతున్న వాతావరణంలో చిన్న పిల్లలకి కూడా అన్ని విషయాలు తెలుస్తున్నాయి. దేని ప్రభావం వల్ల వాళ్లకు కూడా కోరికలు కలుగుతున్నాయి. తెలిసి తెలియని వయస్సులో తప్పులు చేస్తున్నారు.
పూర్తిగా 15 సంవత్సరాలు కూడా లేని పిల్లలు ఇలాంటి కోరికలు కలుగుతున్నాయి. సాధారణంగా యుక్త వయస్సులో ఉన్న వారికి కోరికలు సహజంగానే అధికంగా ఉంటాయి. భార్యాభర్తలకి ఇది శరీరానికి మంచి వ్యాయామం లాంటిది అని అంటారు. అంతేకాకుండా ఆలుమగల బంధం అంటే కేవలం సంతోషాలు పంచుకోవడమే కాదు. కష్ట సమయంలో కూడా చెయ్యి వదలకుండా తోడుగా ఉండటమే. ఇది భార్యాభర్తల బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మనలో కొంతమంది మాత్రమే కేవలం పిల్లలు కనడం కోసం మాత్రమే ఇదంతా అనే భ్రమలో ఉంటారు. చాలామంది భార్యాభర్తలు పిల్లలు పుట్టిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. చాలామంది భార్యాభర్తలు పిల్లలు పుట్టిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. పిల్లల బాధ్యతలు పెరగడం, పిల్లల దగ్గర ఎక్కువ సమయం గడపడం వంటి కారణాలు. కానీ మగవారికి మాత్రం అస్సలు తగ్గవు కూడా. మగవారికి వయసుతో సంబంధం ఉండదు, 60 సంవత్సరాలు వచ్చిన తగ్గడు. మగవారి కంటే ఆడవారికే తక్కువ ఆసక్తి ఉంటుంది. ఆడవారికి 45 సంవత్సరాలు దాటిన తరువాత పూర్తిగా ఆసక్తి తగ్గుతుంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్య, పెరుగుతున్న బాధ్యతలు. తక్కువ వయస్సులో ఉండే మహిళల్లో మాత్రం కోరికలు బాగా ఉంటాయి.
భర్త కనుక వాటిని తీర్చకపోతే ధరి తప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలాగైతే బయట రుచులకి అలవాటు పడ్డ మనుషులు ఇంటి రుచుల మీద ఇష్టం ఉండదు. ఒక్కసారి బయట సంబంధాలకి అలవాటు పడితే ఇంకా అస్సలు మారరు వాళ్ళు. నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా వాళ్ళు నీ దారిలోకి రాలేరు. కాబట్టి ఏదైనా నీ చెయ్యి దాటిపోకముందే జాగ్రత్త పడు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. ఏదైనా జరగకముందే జాగ్రత్త పడాలి.